ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. 2025 ఉగాది కొత్త సంవత్సరం నుండి మీ జీవితం మరింత ఆనందదాయకంగా మారి లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద పెరగాలంటే ఉగాది రోజున కొన్ని శక్తివంతమైన వస్తువులు మీ పూజ గదిలో పెట్టి పూజ చేస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం వల్ల మీ కష్టాలన్నీ తీరిపోయి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అంతేకాకుండా కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు అని పండితులు చెబుతున్నారు. మరి మన తెలుగు నూతన సంవత్సరమైన ఉగాది రోజున ఏ వస్తువులను పూజ గదిలో పెట్టాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉగాది పండుగ రోజున ఇంట్లో పూజ చేసే ముందు మీ ఇల్లంతా శుభ్రంగా తుడుచుకొని ఇంట్లోని ప్రతి మూలలో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. అలాగే మీ ఇంట్లోని ప్రతికూల శక్తులు తొలగిపోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఉగాది రోజున మీరు పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో దేవుడి పటాల దగ్గర రాగి చెంబు నిండా నీటిని పోసి ఉంచండి. పూజ గదిలో రాగి చెంబులో నీటిని ఉంచడం వల్ల సర్వ దేవతలు సంతృప్తి చెంది మీ కోరికలను తప్పక నెరవేరుస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. మీరు పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దేవుని శక్తి మొత్తం రాగి చెంబులో ఉన్న నీటిలోకి ప్రవేశిస్తుంది. కాబట్టి ఉగాది రోజున పూజ పూర్తయిన తరువాత మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఈ తీర్థంలో భగవంతుడి శక్తి నిక్షిప్తమై ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఈ సంవత్సరం అంతా మీకు ముక్కోటి దేవతల అనుగ్రహంతో అంతా మంచే జరుగుతుంది. ఈ సంవత్సరం ఉగాది ఆదివారం రోజున వచ్చింది. ఆదివారంను సూర్య భగవానుడికి అంకితం చేయబడింది. కాబట్టి ఈ ఉగాది పండుగ రోజున స్నానం చేసిన వెంటనే సూర్య భగవానుడికి నీటితో అర్ఘ్యం సమర్పించండి. ఉగాది రోజున ఇలా చేస్తే సూర్య భగవానుడి సంపూర్ణ అనుగ్రహంతో జీవితాంతం మీరు ఎలాంటి సమస్యలు లేకుండా అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు. తమలపాకులు ధనాన్ని ఆకర్షించడంలో అద్భుతంగా పనిచేస్తాయి. హనుమంతుడికి ఇష్టమైన తమలపాకులు తీసుకొని వాటిపైన గంధంతో శ్రీరామ అని రాసి మీ పూజ గదిలో పెట్టి పూజ చేయండి. ఇలా చేస్తే రాముల వారి ఆశీస్సులతో పాటు హనుమంతుని అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. ముఖ్యంగా ఉగాది పండుగ రోజున పసుపు కలిపిన అక్షింతలను మీ పూజ గదిలో పెట్టి పూజ చేయండి. మీ పూజ గదిలో ఉంచిన అక్షింతలకు దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఉగాది రోజున పూజ పూర్తయిన తరువాత ఆ అక్షింతలను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలపైన చల్లుకోవాలి. ఈ రోజున ఇలా చేస్తే దేవతల ఆశీర్వాదం మీపై ఎల్లవేళలా ఉంటుంది. కొత్త సంవత్సరమైన ఉగాది పండుగ నుండి మీ ఇంట్లో సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలు ఉండాలంటే మీ ఇంటికి విష్ణుదేవుడి స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టి పూజ చేయండి.
పూజ గదిలో తాబేలు విగ్రహం ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని వాస్తుశాస్త్ర నిపుణులు అంటున్నారు. కుంకుమ అంటే సర్వదేవతలకు చాలా ఇష్టం. అంతేకాకుండా కుంకుమకు దేవతల శక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఉగాది పండుగ రోజున పూజ చేసేటప్పుడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఉగాది పండుగ రోజున ఎవరైతే కుంకుమ బొట్టు పెట్టుకుంటారో వారికి దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా ఉంటుంది. పెళ్ళైన ఆడవారు పాపిటన కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ చేస్తే సౌభాగ్యం కలుగుతుంది. మన హిందూ సంస్కృతిలో రావి చెట్టును పవిత్రంగా భావించి పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఉగాది పండుగ రోజున ఒక రావి ఆకును ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టి పూజ చేయండి. పూజ పూర్తయిన తరువాత ఆ రావి ఆకును మీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టండి. ఇలా చేయడం వల్ల విష్ణుదేవుడి అనుగ్రహంతో మీకున్న డబ్బు సమస్యలు అన్నీ వెంటనే తొలగిపోతాయి. ఉగాది పండుగ రోజున చేసే పూజలకు అంతులేని శక్తి ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారికి ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఉగాది పండుగ రోజున పూజ ప్రారంభించేటప్పుడు మీ పూజ గది ముందు ముగ్గు వేయాలి. చాలా మంది దీపారాధన చేసేటప్పుడు పూజ గది ముందు ముగ్గు అస్సలు వెయ్యరు. కానీ ఇలా చేయడం చాలా పెద్ద తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా ముగ్గు వేసి పూజను ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసిన పూజకి 100% ఫలితం ఉంటుంది. సాధారణంగా ప్రతి ఒక్కరూ నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తారు. కానీ ఉగాది రోజున మాత్రం ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈ రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. అలాగే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే త్వరగా నెరవేరుతుంది. మీరు అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతున్న ఉగాది పండుగ రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల ఫోటో ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగించడం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్య జీవితం సిద్ధిస్తుంది. అలాగే మీకున్న అప్పులన్నీ శివానుగ్రహం వల్ల ఈ సంవత్సరంలో వెంటనే తీరిపోతాయి. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఉగాది పండుగ రోజున మీరు పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో దేవుని దగ్గర ఒక కొబ్బరికాయను పెట్టి పూజ చేయండి. పూజ పూర్తయిన తరువాత ఆ కొబ్బరికాయను తీసి ఒక ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. దీంతో మీకు డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. ఉగాది పండుగ రోజున సన్నజాజులతో దేవుడిని పూజిస్తే వివాహం కాని వారికి వివాహ యోగం కలుగుతుంది. గన్నేరు పూలతో పూజ చేస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ముఖ్యంగా ఈ ఉగాది పండుగ రోజున దేవుడికి ఇంట్లో పూజ చేసేటప్పుడు మాలగా కట్టిన పూలతోనే పూజ చేయాలి. దేవుడిని విడి పూలు కన్నా మాలగా కట్టిన పూలతో పూజిస్తే ప్రత్యేకమైన ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటూ ఉంటారు. మన హిందూ ధర్మంలో గుమ్మడికాయను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఉగాది పండుగ రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కడితే మీ ఇంటి మీద చెడు ప్రభావం పడకుండా, ఇంట్లో కుటుంబ సభ్యులకు దిష్టి దోషాలు లేకుండా ఈ సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. గోవును సాక్షాత్తు సర్వదేవతా స్వరూపంగా భావిస్తారు. గోవు యొక్క ప్రతి శరీర భాగంలో దేవతామూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఉగాది పండుగ రోజున గోవు తోకను నిమిరి గోవు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఉగాది పండుగ రోజున చిన్న గోమాత విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకొని పూజ చేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండవు. ముఖ్యంగా ఉగాది పండుగ రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో కానీ, పసుపుతో కానీ, కుంకుమతో కానీ స్వస్తిక్ గుర్తును వేయండి. పురాణ విశ్వాసాల ప్రకారం ఇంటి ప్రధాన తలుపు పైన స్వస్తిక్ గుర్తు వేయడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మం మీద స్వస్తిక్ గుర్తు ఉండేలా చూసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.